Friends, మనం ఈరోజు చేసుకోబోయే video office subordinate AP High Court notification 2025 ఉంది కదా, దానిలోనే ఒక పోస్ట్ అయిన ఆఫీస్ సబార్డినేట్ అనమాట. ఈ ఆఫీస్ సబార్డినేట్ ఎలా ఉంటుంది, దీని యొక్క Duties ఎలా ఉంటాయి, అంటే విధులు ఎలా ఉంటాయి, అలానే దీని యొక్క Qualification ఏంటి, అలానే దీని యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, సిలబస్ ఏంటి, ఇంతకు ముందు ఆఫీస్ సబార్డినేట్ ఎగ్జామ్ జరిగినప్పుడు ఎలాగా కట్ ఆఫ్ ఉన్నది, ఇప్పుడు ఎన్ని మార్కులు వస్తే సేఫ్, ఎలా ఉద్యోగం సాధించాలంటే ఎటువంటి ప్రయత్నం చేయాలనేది దానికి సంబంధించిన పూర్తి వీడియో అనమాట. ఇది కంప్లీట్ గా చూడండి, మీకు ఒక అంచనా వస్తుంది అనమాట. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని చూసుకుంటే, ఈ నోటిఫికేషన్ చూసుకుంటే ఆఫీస్ సబార్డినేట్ అనేది ఈ నోటిఫికేషన్ చూసుకుంటే మొత్తం 1621 పోస్టులు ఉన్నాయి కదా. 1621 పోస్టుల్లోని 651 పోస్టులు అనమాట ఈ ఆఫీస్ సబార్డినేట్ అనేది. ఇది అప్లికేషన్ మనం మొన్న ఇచ్చాడు కదా డేట్, జూన్ 2 వరకు టైం ఉందన్నమాట. 13వ తేదీ నుంచి జూన్ 2 వరకు ఇచ్చారనమాట. అయితే ఈ నోటిఫికేషన్ ని క్షుణ్ణంగా పరిశీలిస్తే, అంటే దీని యొక్క జాబ్ రోల్ ఏంటి, Duties ఏంటి అని మనం చూసుకుంటుంటే, ఈ ఆఫీస్ సబార్డినేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేస్తుంటారంటే, కోర్టులు ఉన్నాయి కదా, కోర్టు ఆఫీసులు ఉంటాయి కదా, ఈ ఆఫీసుల్లోనే ఫైల్స్ అలానే పత్రాలను ఒక చోట నుంచి మరొక చోటకి తరలిస్తూ ఉంటారు అనమాట. అంటే ఒక సెక్షన్ నుండి మరో సెక్షన్ కి తరలించడానికి, వాళ్ళకి ఫైళ్ళు అందించడానికి, వంటి చేయడానికి ఆఫీస్ సబార్డినేట్స్ ని యూజ్ చేసుకుంటూ ఉంటారు అనమాట. వీళ్ళంటే లోయర్ క్యాడర్ అనమాట. ఆ కోర్ట్స్ ఉన్నాయి కదా, ఏ ఆఫీస్ అయినా సరే, అది కోర్టు అవనివ్వండి, ఇతర గవర్నమెంట్ ఆఫీసులు అవనివ్వండి, మొట్టమొదటి పోస్ట్ ఏమైనా ఉందంటే అంటే అట్టడుగు స్థానంలో అనమాట. అంటే అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇది ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ అనమాట. వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఈ ఫైల్స్ వర్క్ చేస్తుంటారు, అలా పత్రాలను ఒక చోట నుండి మరొక చోటకి తరలిస్తుంటారు. అలాగే జడ్జి గారు ఉంటారు కదా, జడ్జి గారు లేదా సీనియర్ అధికారులకు సహాయం చేస్తూ ఉంటారు అనమాట. అలానే కోర్టు మరియు ఆఫీసు ప్రాంగణాన్ని శుభ్రంగా ఉంచాలన్నమాట వీళ్ళు విధులు అనమాట. అలానే చిన్న చిన్న పనులు అయ్యి పూర్తి చేస్తూ ఉంటారు అనమాట. అలానే ఇంకో పనులు ఏంటంటే వీళ్ళు టీలు అయ్యి అందించడం, లేకపోతే క్యారేజీలు అందించడం, ఇటువంటి పనులు చేస్తూ ఉండాలన్నమాట. ఆఫీస్ సబార్డినేట్ అంటే అదనమాట. అంటే ఆ ఆఫీసుకి సంబంధించి ఏవైనా పనులు ఉన్నాయంటే వీళ్ళు ఆ Duties చేయడం వీళ్ళ విధి అనమాట. ఫైల్స్ వర్క్, అలాగే అధికారులకు సహాయపడడం, అలాగే కోర్టు ప్రాంగణాన్ని శుభ్రంగా ఉంచడం, అనే చిన్న పనులు చేస్తూ ఉండడం అనమాట. అంటే టీలు, భోజనాలు ఇటువంటివి అనమాట అందించడం ఈ ఆఫీస్ సబార్డినేట్ యొక్క డ్యూటీ అనమాట. అందుకే దీని Qualification అనేది తక్కువ అనమాట. అంటే 7th class pass అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే వీళ్ళు అప్లై చేయడానికి అర్హులు అనమాట. అదర్ హయ్యర్ క్యాడర్ అంటే హయ్యర్ Qualification ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ కాదనమాట. ఈ విధంగా ఆఫీస్ సబార్డినేట్ Duties అంటే ఈ టైప్ ఉంటాయి అనమాట. అది కోర్ట్ అనే కాదు, ఇతర ఏ ఆఫీసెస్ అయినా ఇలాగే ఉంటాయి అనమాట. వీళ్ళ యొక్క కనీస విద్యార్హత మనం చెప్పుకున్నాం కదా, 7th class pass అనమాట. అలాగే వయసు 18 నుంచి 42 సంవత్సరాల మధ్య ఉండాలన్నమాట. అలానే ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూ వరకు వాళ్ళ యొక్క రిజర్వేషన్ ప్రకారం ఎక్కువ ఉంటుంది అనమాట. వీళ్ళ శాలరీ చూసుకుంటే స్కేల్ ఆఫ్ పే అనేది 13,000 నుంచి 40,270 వరకు ఉంటాయి అనమాట. ఇతర అలవెన్సెస్ అయ్యి ఉంటాయి. అంటే వీళ్ళకి మినిమం శాలరీ అనేది 20,000 ఉంటుంది అనమాట ఖచ్చితంగా. దీనికి అలానే రెగ్యులర్ ఎంప్లాయీస్ కాబట్టి వీళ్ళకి డిఎస్ అటువంటి అలవెన్సెస్ కూడా వస్తాయి అనమాట. అలా మనం చూసుకుంటే ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుంటే దీని యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట. 80 క్వశ్చన్స్ ఇస్తారు ఆబ్జెక్టివ్ టైప్. ఇతర కోర్టు నోటిఫికేషన్ లో ఏవైతే ఉన్నదో ఎగ్జామ్ ప్యాటర్న్ సేమ్ ఇది అంతేనమాట. వీళ్ళకి 80 క్వశ్చన్స్ ఆబ్జెక్టివ్ టైప్స్. ఆబ్జెక్టివ్ అంటే నాలుగు ఒక క్వశ్చన్ ఇచ్చి నాలుగు ఆప్షన్స్ ఇస్తాడు, అందులో సరైనది ఎంచుకోవడం అనమాట. అయితే టైం అనేది గంటన్నర, అంటే 90 మినిట్స్ అనమాట. సబ్జెక్ట్స్ చూసుకుంటే ఈ ఆఫీస్ సబార్డినేట్ యొక్క సబ్జెక్ట్స్ మనం చూసుకుంటే ఎగ్జామ్ ప్యాటర్న్ అంటే వీళ్ళకి జనరల్ నాలెడ్జ్ మీద ఒక 40 క్వశ్చన్స్ అడుగుతారు, ఇంగ్లీష్ మీద 10 క్వశ్చన్స్ అడుగుతారు, మెంటల్ అబిలిటీ మీద 30 మార్క్స్ అడుగుతారు అనమాట. ఇలా చూసుకుంటే టోటల్ 80 మార్క్స్ ఉంటుంది పేపర్ అనేది. 80 మార్క్స్ లోని ఇలాగ మూడుగా డివైడ్ చేశారనమాట, general knowledge, English, mental ability అనమాట. అలానే సిలబస్ చూసుకుంటే జనరల్ నాలెడ్జ్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ మరియు నేషనల్ కరెంట్ అఫైర్స్ అనమాట. అలాగే హిస్టరీ, అలానే జాగ్రఫీ, అలానే పాలిటీ, అలానే సైన్స్, ఎకానమీ. అలానే ఇంగ్లీష్ చూసుకుంటే వ్యాకరణం, వర్డ్ మిస్సింగ్స్, సెంటెన్స్ ఫార్మేషన్ అనమాట, కంప్రహెన్షన్ అనమాట. అలాగే mental abilities, number series, logical reasoning లేదా డేటా ఇంటర్ప్రిటేషన్ అనమాట, సింపుల్ మ్యాథ్స్. ఈ విధంగా చూసుకుంటే సిలబస్ క్లియర్గా ఇదనమాట. దీనికి 80 మార్క్స్ ఉంటుంది అనమాట. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి దీనికి సంబంధించి, దేని గురించి కరెంట్ అఫైర్స్ సంబంధించి ఉన్నాయి, అలాగే హిస్టరీ గురించి సంబంధించి ఉన్నాయి, పాలిటీ సంబంధించి వీడియోస్ ఉన్నాయి అనమాట. ఈ విధంగా అభ్యర్థులు యూజ్ చేసుకోవచ్చు దీన్ని కూడా. అలానే వీళ్ళ సబ్జెక్ట్ అనేది ఈ విధంగా చాలా సింపుల్ అనమాట. 80 మార్క్స్ కొద్దిగా ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా జాబ్ రావడానికి అత్యధిక అవకాశం ఉంటుంది అనమాట దీంట్లో. అలానే దీనికి కట్ ఆఫ్ మార్క్స్ చూసుకుంటే ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే 80కి సేఫ్ అంటే 44 నుంచి 48 మధ్యలో ఎవరికైతే మార్క్స్ వస్తాయో వీళ్ళు ఖచ్చితంగా ఉద్యోగం అవడానికి అత్యధిక అవకాశం ఉందన్నమాట. ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది ఈ మధ్యలో స్కోర్ వస్తే ఖచ్చితంగా 50 తెచ్చి. వీళ్ళకి ఎందుకు తక్కువ ఉంటుంది అంటే 7th qualification కాబట్టి ఎబిలిటీస్ కాస్త తక్కువ ఉంటాయి కాబట్టి ఆ Qualification ఉన్న వాళ్ళకి. అందువల్ల వీళ్ళు గత ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నా, గతంలో జరిగిన కట్ ఆఫ్లు చూసుకున్నా వీళ్ళకి తక్కువ ఉంటుంది అనమాట. గతంలో హైయెస్ట్ 58 మార్కులు వచ్చాయి అనమాట, 80 మార్క్స్ ఆఫీస్ సబార్డినేట్కి. అదే జూనియర్ అసిస్టెంట్ చూసుకుంటే కట్ ఆఫ్ అనేది ఇప్పుడు హైయెస్ట్ మార్క్స్ అనేది 80 మార్క్స్ కి 78 అంటే 77.85 ఎంత వచ్చింది హైయెస్ట్. అలాగే కట్ ఆఫ్ అనేది దానికైతే దగ్గర దగ్గర 68 ఎంత ఉన్నది అనమాట. అలా ఈ విధంగా చూసుకుంటే వీళ్ళకి ఎందుకు ఎంత తక్కువ ఉంటుంది అంటే వీళ్ళకి 7th class కాబట్టి Qualification తక్కువ కాబట్టి తక్కువ ఉంటుంది అనమాట. ఈ విధంగా 45 మార్క్స్ అనేది సేఫ్ మార్క్ అనమాట. ఈ 44 to 48 మధ్యలో స్కోర్ వస్తే ఖచ్చితంగా జాబ్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనమాట. ఈ విధంగా దీని యొక్క Duties, దీని యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్, సిలబస్ మీకు కంప్లీట్ సమాచారాన్ని అందించాను ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన Bsk vlogs Telugu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. Thank you friends.